శ్రీ Ramlalprabhuji వారి దివ్య చరణారవిందాలకు ప్రణామాలు. మనం ఇప్పుడు చంద్రమోహన్ మహారాజు గారి యొక్క చరిత్ర చెప్పుకుంటున్నాం. శ్రీ చంద్రమోహన్ మహారాజు గారు ఋషికేశంలో ప్రభువుల వద్ద ఉన్నారు. అప్పుడు ప్రభువులు శ్రీ చంద్రమోహన్ మహారాజు గారికి ఖేచరీ సాధన చెయ్యి అని చెప్పారు. ఖేచరీ సాధన చేయాలి అంటే ఈ నాలుక కింద భాగంలో ఉండే తంతువులు వెదురు బద్దతో కొంచెం కొంచెంగా తెంపుకోవాలి. ఇది కొంచెం శ్రమతో కూడిన సాధన. ప్రభువులు ఈ సాధన ప్రారంభించమని చెప్పిన కొన్నాళ్లకు ఆయన కనకల్ అనే ప్రదేశానికి వెళ్ళిపోయారు. ప్రభువులు అక్కడికి వెళ్ళేటప్పటికీ ఈయన ఈ సాధన విషయంలో కొంచెం అశ్రద్ధ చేశారు. దీంతో ఏమైంది, ధ్యానంలో ఉండగా ఒకసారి అనేక మంది సిద్ధపురుషుల దర్శనం లభించింది ఈ చంద్రమోహన్ మహారాజు గారికి. వారిలో కొంతమంది ఆకాశ మార్గంలో వెళుతున్నారు, కొందరు నీళ్లపై నడుచుకుంటూ వెళుతున్నారు. వారి పాదాలకు నీళ్లు తగలటం లేదు. వారందరూ చాలా తేజస్సుతో ఉన్నారు. వారి దర్శనం అయిన తర్వాత ప్రభువు గారి యొక్క వాక్యం వినబడింది చంద్రమోహన్ మహారాజు గారికి. చూడు, ఈ మహాత్ములందరూ ఖేచరీ సిద్ధి పొందినవాళ్ళు. వీళ్ళు మరి ఈ ఖేచరీ సాధన వలన ఇటువంటి ఘనకార్యం సాధించగలుగుతున్నారు. మరి నీవేమో ఆ సాధన అలక్ష్యం చేసావు. అలక్ష్యం చేయకుండా ఉంటే నీవు కూడా ఇలాంటి సిద్ధిని పొంది ఉండేవాడివి, వాళ్ళలో ఒకడివే అయి ఉండేవాడివి అని వినపడింది. ధ్యానంలో నుండి లేచారు ఆయన. కొంచెం అభిమానం వచ్చింది. ఖేచరీ సాధన తీవ్రంగా చేయాలనుకున్నారు. అనుకుని వెదురు బద్ద తెచ్చారు. అయితే వెదురు బొంగుతో కొంచెం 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 కొయ్యాలి. బ్లేడుతో అయితే తొందరగా తెగుతుంది కదా. ఆ నాలుకకును నా నోటికి ఉండే సంబంధం మధ్యలో ఉంటుంది. దాన్ని మెల్లమెల్లగా తెంపుకోవాలన్నమాట. అది కష్టమైంది. అందుకని వెదురు బొంగుతో కంటే బ్లేడుతో కోస్తే తొందరగా తెగుతుంది కదా అని వెంటనే బ్లేడు తీసుకొచ్చి నాలుక కింద నరాన్ని ఆయన తెంపారు, కోసారన్నమాట. మళ్ళీ రెండోసారి కోసుకోపోయారు. ఇంతలో ప్రభు కోపంగా కనపడ్డారు, ఎదురుగుండా సాక్షాత్కరించారు. చంద్రమోహన్ మహారాజు గారి యొక్క చేతిలో ఉండే బ్లేడుని కాస్త లాగేసుకున్నారు. ఆయన అదృశ్యమైపోయారు. అంతటితో ఆకుండా ఆయన అక్కడ కొంచెం దూరంలో రతన్లాల్ అని ఒక ఆయనకు ఉన్నత ఉన్నత సమాధి స్థితి పొందిన మహానుభావుడు ఉన్నారు. ఆయన ధ్యానంలో ఉన్నారనమాట. ఆయనకి ధ్యానంలో ప్రత్యక్షమయ్యారు. నువ్వు సమాధి నుండి లేచి వెళ్ళి ఆ చంద్రమోహన్ ఏం చేస్తున్నాడో చూడు, ఇలా చేసేవి యోగ సాధనలు కావు, దొమ్మరి పనులు అని చెప్పి అదృశ్యమైపోయారు.
రతన్ లాల్ గారు పరిగెట్టుకుంటూ వచ్చారు. ప్రభువు తనకు చెప్పిన విషయం చెప్పారు చంద్రమోహన్ గారికి. అప్పటికే చంద్రమోహన్ గారి నోటి నుండి విపరీతంగా రక్తం కారుతోంది. ఆయన మాట్లాడలేకపోతున్నారు. రతన్ లాల్ గారికి ఏం చేయాలో తోచలేదు. ధ్యానంలో ప్రభుజీని స్మరించారు. ప్రభువులు సాక్షాత్కరించి ఒక ప్రదేశంలో ఓ చెట్టు దగ్గర ఉన్న లతను చూపించారు. నీవు వెళ్ళి ఆ లతను తీసుకుని దాని రసాన్ని నీళ్ళలో కలిపి తాగించు అని చెప్పారు. రతన్ లాల్ గారు ఆ ప్రదేశానికి వెళ్ళి ఆ లతను తెచ్చి అలా చేస్తే అప్పుడు రక్తస్రావం ఆగిందనమాట. చూసారా ఎంత కష్టమైన సాధనలో గురువుగారి సన్నిధిలో ఉంటే చేయాలి, తొందరపడకూడదు. మెల్లమెల్లగా మెల్లమెల్లగా చేయగా చేయగా ఫలితం వస్తుంది. సామాన్యంగా ఇది చిరకాలం చేయాలి కనుక విసుగొచ్చేస్తుంది. విసుగొచ్చేసి ఇలాంటి కొంచెం అనుచితమైన పనులు జరిగితే అవి ప్రమాదాన్ని దారితీస్తాయి. గురువుల అనుగ్రహం ఉంటే వాళ్ళు రక్షిస్తారు. గురువులు గురువులు పైన పర్యవేక్షణ లేదనుకోండి ఏమవుతుంది? నేను యోగ సాధన అనేది గురు పర్యవేక్షణ లేకుండా చేయకూడదు అని చెప్తారు. ప్రభువులు చంద్రమోహన్ గారికి ఇక నుండి నువ్వు ఖేచరీ సాధన చేయొద్దు అని ఆదేశించారు. దాంతో చంద్రమోహన్ జీ గారికి కొంచెం ఖేదం కలిగింది, చాలా బాధ కలిగింది. ఓ సందర్భంలో ప్రభువుల్ని ప్రార్థించారు. ప్రభు, నాకు ఖేచరీ సిద్ధి కలిగే ప్రాప్తి లేదా అని అడిగారు. దయ కలిగినటువంటి ప్రభుజీ, నాయనా ఖేచరీ సిద్ధి జిహ్వాచ్ఛేదనం వల్లనే కలుగుతుంది అనుకోవాల్సిన అవసరం లేదు అన్నారు. నాలుక కింద భాగం అందరం తగ్గివస్తే అంత మాత్రమే కలుగుతుంది అనుకోకర్లా, సమయం వచ్చినప్పుడు నేను నిన్ను ఖేచరీ సిద్ధుడిని చేస్తానులే అని చెప్పారు. చూడండి, ఒక చిన్న తప్పిదం అనుకోండి, తొందరపాటు వలన ఇంకా సాధన అయిపోయింది అక్కడికి. చాలా జాగ్రత్తగా ఉండాలి. పై ఉదంతంలో ఈ రతన్లాల్ న్యాయం సామాన్యులు కాదు. దీనికి సంప్రజ్ఞాత సమాధి స్థితి ఉంది. మహాయోగి ఎప్పుడూ యోగ సమాధిలో ఉంటుండేవారు, సచ్చిదానంద స్థితిలో ఉండేవారు. వారికి అంతటి స్థితి రామ్లాల్ ప్రభుజీ యొక్క అనుగ్రహం వలన వచ్చింది. వారికి ఎప్పుడూ తీవ్రమైన వైరాగ్యం ఉండేది. మంచి వయసులో ఉన్నా సరే ఈ తల్లిదండ్రులు అన్నలు వాళ్ళందరూ వచ్చి ఇంటికి రా ఇంటికి రా అని అనేవారు. ఆయన ఇంకా వాళ్ళ ఒత్తిడి నుండి తప్పుకోవడం కోసం అని చెప్పని సన్యాసం స్వీకరించారు. ఆయన సన్యాసనామం స్వామి కృష్ణానంద. వారు పవిత్ర గంగా తీరంలో ప్రదేశంలో ఆశ్రమం ఏర్పాటు చేసుకుని ఆధ్యాత్మిక ప్రచారం చేస్తూ నిరంతరం ప్రభువుని ధ్యానం చేస్తూ గడుపుతూ ఉండేవారు. ఆ రతన్లాల్ అనేటువంటి ఆయన అనమాట. ఇంతకీ చంద్రమోహన్జీ మహారాజు ప్రభువుల సేవలో ధ్యానంలో కాలం గడుపుతూ ఉండేవారు. రామలాల్ ప్రభువులు అప్పుడప్పుడు తాను సమాయ గ్రామానికి వచ్చేవారు. అక్కడ కొన్ని నెలలు ఉండేవారు. ఈ విషయం ఆయన చెప్పారు, ప్రభుజీ చెప్పారన్నమాట చంద్రమోహన్ మహారాజు గారికి.
శిష్యులకు ప్రభువులు సమాయ గ్రామంలో నివసించినటువంటి గుహను చూడాలనే కోరిక కలిగేది. వారు ఒకసారి ఆగ్రా వెళుతూ ప్రభువుని అడిగారు, ప్రభు సమాయ గ్రామం ఎక్కడుందో చెప్తే మేము ఆ పవిత్ర స్థలాన్ని దర్శించుకుని వస్తాము అని. అందుకు ప్రభువు, నాయనారా, మీరు అక్కడికి వెళ్ళే సమయం ఇంకా రాలేదు, ఆ రోజు వచ్చినప్పుడు నేనే చెబుతాను అని చెప్పి అన్నారు. పంతొమ్మిది ముప్పై ఐదు ప్రాంతంలో ప్రభువులే స్వయంగా సమాయ గ్రామం యొక్క వివరాలు శిష్యులకు చెప్పారు. పంతొమ్మిది ముప్పై ఎనిమిదిలో ప్రభువుల అవతార సమాప్తి తర్వాత చంద్రమోహన్ మహా మహారాజు గారు పంతొమ్మిది నలభై నాలుగు వరకు అమృత్సర్లో తన పనులు చేసుకున్నారు, ధ్యానంలో గడిపారు. ఆయనకి దివ్యమైన ఉన్నతమైన ఆధ్యాత్మిక స్థితులు కలిగాయి. ఒకసారి సమాయ వెళ్ళి ప్రభువుల గుహకు గుహను చూసి నమస్కరించి వచ్చారు. ఒకసారి వారు మధుర ఉండగా మధుర అనే ఊళ్ళో ఉండగా వారికి సమాయని తన స్థానంగా చేసుకోవాలి అనే కోరిక కలిగింది. ఆ కోరికతో వారు సమాయ గ్రామానికి వచ్చారు. అక్కడ ప్రభువుల గుహ వద్ద నివసించడం ప్రారంభించారు. అక్కడ ప్రభువుల యొక్క అపారమైన కృపకు పాత్రులైన ఎందరో వ్యక్తులు ఇప్పటికీ ప్రభువులను మర్చిపోలేదు. పంతొమ్మిది నలభై నాలుగులో కూడా చాలామంది ప్రభువుల దివ్యలీలలు కీర్తిస్తూ ఉండేవారు. చిన్నపిల్లలు కూడా ఆ గుహ వద్దకు వచ్చి ఆ గుహలోని మట్టిని నొసటికి రాసుకుని భక్తితో పెడుతుండేవారు. శ్రీ చంద్రమోహన్ జీ మహారాజ్ ఆ ప్రదేశంలో ఆశ్రమం నిర్మించాలని నిర్ణయానికి వచ్చారు. ప్రభువుల దివ్య కృపతోటి అనేక యోగ భూమికలు సాధించి చాలా ఉన్నత స్థాయిలో ఉన్నారు. ఆయన బాగా శక్తివంతులయ్యారు. వారికి గొప్ప కీర్తి కూడా వచ్చింది. ఆ ప్రాంతవాసులు ప్రభువులను మర్చిపోలేదు. అందుకని అక్కడ ఒక చాలా పెద్ద ఆశ్రమాన్ని నిర్మాణం చేయగలిగారు. ఇప్పటికీ ఈ ప్రభుజీ యొక్క భక్తులు ఆ సమాయ గ్రామానికి వెళ్ళి అక్కడికి వెళ్ళి నమస్కారం చేసి వస్తుంటారు. ఆ సమాయ ఆశ్రమం ఫ్యాన్లు మొదలైన సకల సౌకర్యాలతో సుమారు వంద గదులతో ఒకేసారి పదివేల మంది భోజనం చేయడానికి సకల సదుపాయాలతో స్త్రీలకు, బ్రహ్మచారులకు, గృహస్థులకు వేరువేరు అపార్ట్మెంట్లతోటి ధ్యానం మొదలైన సాధన చేయడానికి కావాల్సిన ప్రదేశంతో బాగా శోభాయమానంగా ఉంటుంది. ఆశ్రమం మధ్యలో ప్రభువులు నివసించిన గుహ ఉంటుంది. గుహ చుట్టూ ఉన్న ఖాళీ ప్రదేశంలో తెల్లవారుజామున ఐదు గంటలకు ఆ ప్రదేశంలోకి నెమళ్ళు, రామచిలకలు చేరి తిరుగుతుంటాయి. పూర్తి ఆధ్యాత్మిక వాతావరణం ఉంది అక్కడ. సాధకులు ఎవరైనా సరే జీవితాంతం ఉండవచ్చు. వారికి సకల సౌకర్యాలు జీవితాంతం ఏమీ డబ్బు ఇవ్వకుండానే సమకూర్చబడతాయి. అది అక్కడ విశేషం. ప్రభువుపై ఉండే భక్తి చేత ఆ విధంగా ఏర్పాటు చేశారు. చంద్రమోహన్జీ మహారాజు ఉత్తరప్రదేశ్, బీహార్, బెంగాల్, మధ్యప్రదేశ్, పంజాబ్లో సుమారు లక్ష మంది శిష్యవర్గాన్ని కలిగి ఉన్నారు. నాకు లక్ష మంది శిష్యులు ఉన్నారు చూడండి, ఎంత విశేషం.
సామాజికంగా ఉన్నత స్థితిలో ఉన్న ముఖ్యమంత్రులు, మంత్రులు, పెద్ద పెద్ద వ్యాపారస్తులు కూడా అక్కడికి వస్తుంటారు. అక్కడ ఆ ఆశ్రమానికి అధిపతులైన వారు చాలా నిరాడంబరంగా ఉంటారు. వాళ్ళు రైల్లో రెండో తరగతిలోనే ప్రయాణం చేస్తారు. వాళ్ళు సామాన్య వ్యక్తులాగే ఉంటారు. వారు కావాలనుకుంటే విమానం టికెట్లు కొనగలరు, కార్లు కూడా కొనగలరు. కానీ వారు నిరాడంబరంగా జీవిస్తారన్నమాట. ఆ ఆశ్రమాన్ని నిర్వహించేటువంటి వాడు వారి ఈ స్వామివారి యొక్క అంటే రామ్లాల్ ప్రభుజీ వారి యొక్క దివ్యలీలను కీర్తిస్తూ వారి యొక్క అనేక మంది శిష్యులు అనేక గ్రంథాలు వ్రాశారు. వారి మహిమలను ఆ పుస్తకంలో వ్రాయడం అసాధ్యం. ఇప్పుడు ఒక పుస్తకంలో ఎలా రాయగలుగుతాం? ఎందుకంటే ఎందరెందరో రాశారు ఆయన యొక్క చరిత్రను. కానీ ఉదాహరణకి కొన్ని విషయాలు మనం చెప్పుకుందాం. వారి యొక్క శిష్యులు తెలిపినటువంటి కొన్ని అంశాలు అన్నమాట. స్వస్తి.